అందమైన గోదావరి తీరం పర్యాటకానికే కాదు, ఆధ్యాత్మికతకు పెట్టింది పేరు. పట్టిసీమలో ఉన్న శ్రీ వీరభద్రస్వామి ఆలయం శివుని ఉగ్రరూపమైన వీరభద్రుడిని గుర్తుకు తెస్తుంది. ఈ ఆలయం గలగల పారే గోదావరి నది ఒడ్డున ఉంది. మహాశివరాత్రికి బ్రహ్మాండమైన ఉత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. ఈ తిరునాళ్లకు ఏపీ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు తరలివస్తుంటారు. ఈ క్షేత్రానికి పురాతన చరిత్ర ఉంది. పూర్వం దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన శివుడిని ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. ఆ విషయమై తండ్రిని నిలదీసిన సతీదేవి తిరిగి శివుడి దగ్గరికి వెళ్లలేక అగ్నికి ఆహుతి అవుతుంది. దీంతో ఉగ్రుడైన రుద్రుడు వీరభద్రుని సృష్టించి దక్షుడి తల నరకమని ఆజ్ఞాపిస్తాడు. శివుడి ఆదేశం మేరకు దక్షుడి యజ్ఞవాటికపై వీరభద్రుడు విరుచుకుపడతాడు. తన ఆయుధమైన పట్టసం అంటే పొడవైన కత్తితో దక్షుడి తల నరికి దానిని గోదావరిలో కడుగుతాడు. అందుకే ఈ ప్రాంతాన్ని పట్టసమని, పట్టిసీమని, పట్టసాచల క్షేత్రమని పిలుచుకుంటారు. ఈ దివ్య క్షేత్రానికి శ్రీ భూ నీలా సమేత భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడు. కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు. పిల్లలు లేని దంపతులు ఇక్కడ పూజలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని నమ్మకం. రాజమండ్రి నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంది. ప్రతిరోజు రాజమండ్రి నుండి బస్సులు ఉన్నాయి. రాజమండ్రి లేదా నిడదవోలులో రైలు దిగవచ్చు. నిడదవోలు నుండి పోలవరం వెళ్ళు బస్సులు కూడా పట్టిసం మీదుగా వెళతాయి. రాజమండ్రి నుండి పాపికొండల టూర్లో పట్టిసం ఆలయం భాగంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించడం మధురమైన అనుభూతి.